విక్రమ్ చిత్రంతో యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ కి మునుపటి వైభవాన్ని తీసుకొచ్చిన ఘనత డైరెక్టర్ లోకేష్ కనకరాజ్కే చెందుతుంది. కార్తీకి, ఖైదీతో తిరుగులేని క్రేజ్ని తీసుకొచ్చిన క్రెడిట్ లోకేష్దే. అలాగే మాస్టర్ చిత్రంతో దళపతి విజయ్ ఇమేజ్ని డబుల్ చేసిన జీనియస్ లోకేష్. ప్రస్తుతం విజయ్ హీరోగా దళపతి 67 వర్కింగ్ టైటిల్తో కొత్త ప్రాజెక్టు వర్క్లో బిజీగా ఉన్నాడు లోకేష్. మరి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో లోకేష్ కనకరాజ్ ఓ ప్రాజెక్టుని చేయనున్నాడు అనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇందులో నిజమెంత? మీడియా, ఫ్యాన్స్ సృష్టించిన గాసిప్పా అనే సందేహాలు నెలకొన్నాయి. ఇదే విషయాన్ని లోకేష్ కనకరాజ్ దృష్టికి తీసుకొచ్చారు కొందరు మీడియా ప్రతినిధులు. రామ్ చరణ్తో తాను ఇంటరాక్ట్ అయిన మాట వాస్తవమేనని వివరించారు లోకేష్. తామిద్దరి మధ్య ఏ ప్రాజెక్టు చర్చకు రాలేదని తెలిపాడు. ఫ్యూచర్లో తమ కాంబోలో సినిమా ఉంటుందని హింటిచ్చాడు. దళపతి 67 తర్వాత రామ్ చరణ్తో మూవీని లోకేష్ తెరకెక్కిస్తాడని అంతర్గత సమాచారం. దళపతి 67 షూటింగ్ ముగింపులో ఈ విషయాన్ని లోకేష్ కనకరాజ్ స్వయంగా వెల్లడిస్తాడని తెలుస్తోంది.